రామా,
రెడీగా ఉండండి రా.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప అండి, ఈయన కలిగిన పాప.
ఈయన నా మొదటి భర్త.
పెళ్లి అయితే మొగుడు అని చెప్పాలి, మొదటి భర్త అని చెప్పకూడదు. అప్పుడు నీకు ఇంకా చాలా చేసుకోవాలని ఆలోచన ఉందనుకోరాళ్ళు దరిద్ర ప్రధాన.
మరి ఇతనికి ఒకరు అంటే ఇంకెంతమంది భర్తలు నీకు?
నాకు ఇంకో భర్త కూడా ఉన్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకో భర్త కూడా నా జీవితంలోకి వచ్చి.
ఎవరిచ్చారు?
అది నేనే ఇచ్చాను మేడం.
పబ్లిక్ అయిపోయారంటారా మీరు? భర్తకించేశారా?
ఇతనిలో ఏం నచ్చి చేసుకున్నావు?
యాక్చువల్ గా ఈ మనిషి అయితే ఆ రోజు నచ్చలేదండి. మనిషి అందంగా కూడా లేడు.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
ఎవరినో ఒకరిని ఆ టైంలో ఎవడొచ్చినా చేసుకుందాం అనుకున్నావు, ఈయన వచ్చాడు, ఈయన కర్మ.
ఎవరో ఒకరిని చేసుకోవాలి. అవును.
అంతే. ఓకే, నీ కర్మకి నువ్వు వచ్చావు, చేసుకుందంట.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
ఇది అవగాహన.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
రెచ్చగొడతా రెచ్చివాడు అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారండి కొంతమంది.
మరి అది నీ చేతుల్లో ఉండాలి.
మారింది వీళ్ళు పది సంవత్సరాల నుంచి నన్ను ఏపుకు తిన్నారండి. నన్ను ఇప్పుడు నైన్ ఇయర్స్.
నీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది?
అదే మ్యాజిక్.
రెండు వేల పదిలో అయితే తొమ్మిదేళ్ళు కాపురం ఎలా చేస్తావు? పదేళ్ళు ఎలా నిన్ను టార్చర్ పెడతారు? ఏం లెక్కలు చెప్తున్నాను?
నా దందా అంతా నీకు భయపడి వణికిపోవడానికి రాలా.
నా బెనిఫిట్స్ నాకు దక్కట్లా.
నీ వల్ల ఏం బెనిఫిట్స్ వాళ్ళు అనుభవిస్తున్నారు?
నా వల్ల ఏం బెనిఫిట్స్ అంటే బాగా చూస్తున్నాడు అని సమాజంలోకి దగ్గర అవుతున్నాడు. నాకు నేను సమాజానికి ఏమి చేయకపోయినా వాళ్ళు
బెనిఫిట్స్ అంటే దాన్ని బెనిఫిట్ అనరు. నువ్వు సంపాదించిన సంపాదన.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
పిల్లలు కొడుకు ఎంత వయసు?
వన్ ఇయర్ అండి. వన్ అండ్
రెండేళ్ల ముందు ఆవిడ వదిలేస్తే వన్ ఇయర్ కొడుకు ఎలా ఉంటాడు?
అన్నిటికీ లాజిక్లు ఉండవు నీలాంబర్ గారు, అందుకే మన పెద్దోళ్ళు కర్మ అనే కాన్సెప్ట్ కనిపెట్టారు.
భర్త ఉండగా విడాకులు తీసుకోకుండా ఇంకో మగవాడితో వెళ్ళటం అనేది చాలా తప్పని నీకు తెలీదా?
తెలియదు.
మళ్ళీ
నాకు తెలీదమ్మా, తెలీదు అంటే విన్నాను.
ఇద్దరు వల్ల నేను అసలు అతను ఇతను ఇద్దరు కలిసి నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారండి.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? మూడో ఎవరినన్నా మూడో ఆ రోజు తెలుస్తుంది కోర్టు అంటే ఏంటి, చట్టం అంటే ఏంటని. ఇలా ఆటలు ఆడుతా ఉంటే ఊరికే ఉండరు, తోక కత్తిరించి సున్నం పెడతారు.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
వాడు తిట్టదని చెప్పరా?
ప్రేమలోనే పడలేదు. కానీ ఆ పరమజ్యోతి మనిషిని చూసినాక అతనిలో ఏంటో అతని కళ్ళలో చక్రాలు, అతని కళ్ళు కళ్ళలో కళ్ళు పెట్టి లోతుగా చూశాడు.
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
శక్తులు ఉన్నాయన్నావు కదమ్మా.
అతీత శక్తులు అంటే సార్, మొన్న నేను మా ఇంట్లో అక్కడ ఉంది గోల్డ్ బంగారం ఉంది, దాని మీద కాలు పెడితే భూమి ఎత్తైంది సార్. దేవకన్యలు కదా, స్టేట్ అయింది భూమి, పెరుగుదల అయింది, పేట భూమి అయింది.
నేను నమ్మను, నమ్మొద్దురా, అడుగు తిను.
ఎవరు దేవకన్యలు?
నేనండి, మాది దేవకన్య వంశం మేడం.
మా పూర్వీకులు ఏంటంటే తెలియక అట్లా ఆ, మరుగున పడిపోయారు.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
మీ అమ్మకి తెలుసు కదా మీరు దేవకన్యలు, మీరు పై నుంచి దిగొచ్చారని.
అమ్మ కూడా తెలీదు. అమ్మ కూడా తెలియదండి.
మీకే ఈ మధ్యలో తెలిసిందా?
అయినా దేవుడు పుత్తడి బొమ్మ చేసి కింద పడేశాడు తెలుసా?
పుత్తర బొమ్మని చేసిన మాట వాస్తవమే. అంత ఎత్తు నుంచి కింద పడేసరికి పుత్తర బొమ్మ చిత్ర చిత్ర అయింది.
మా తాత నాకు ఉమ్, చెప్పాడు.
ఎప్పుడు చెప్పాడు?
ఎప్పుడు చెప్తాడు, రోజు కనిపిస్తాడు మేడం గారు.
లోకమున ఉన్న ప్రభువా, దీనికి దయ్యంతో పాటు పిచ్చి కూడా పట్టిందా తండ్రి?
పరంజ్యోతి దేవుడు అతను తొండమని చెప్పాడు తాతయ్య?
పరంజ్యోతితో కలవమన్నాడు కానీ.
రాను రాను మరీ బరి తెగించిపోతుంది. నలుగురు చూస్తారని సిగ్గు కూడా లేదు.
ఈ అమ్మాయి యొక్క మానసిక పరిస్థితి ఒక మేడం, మానసిక పరిస్థితి అనకండి. మీరు పద్నాలుగు మానసిక పరిస్థితి మానసిక పరిస్థితి అంటే మీ మానసిక పరిస్థితి బాగాలేదు.
నీ పరంజ్యోతి చెప్పాడు.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.